అందరికీ నమస్తే. చూడండి, ప్రతిరోజు కూడా పరమాత్ముని జ్ఞానమైనటువంటి వేద సందేశాలను మన ఛానల్ ద్వారా వినిపిస్తున్నాం. మీరు కూడా వీక్షిస్తున్నారు. అయితే బాగా ప్రచారం జరగాలి. ఎందుకంటే జ్ఞాన ప్రచారం ఎప్పుడు జరుగుతుందో అప్పుడు సమస్త ప్రాణులు అందరూ కూడా సుఖంగా ఉంటారు. లోకంలో అంతా అజ్ఞానము ప్రచారం అవుతూ ఉంది ఇప్పుడు. కానీ అజ్ఞానమే అది సుఖం అనుకొని మనుషులందరూ భ్రాంతిలో ఉన్నారు. అది భ్రాంతి సుఖమే, నిజమైనటువంటి సుఖం కాదు. కాబట్టి ఎప్పుడైతే మనం పరమాత్మని జ్ఞానమైనటువంటి వేదము గురించి, తత్వాల గురించి తెలుసుకుంటామో అప్పుడే మనము నిజమైన సుఖాన్ని మనం అనుభవిస్తాం. ఇక్కడ సత్యార్థ ప్రకాశంలో ఈరోజు చూడండి, ద్రవ్యములు అనే విషయంగా మనం తెలుసుకుందాం. మొన్న చెప్పుకున్నాం, పదార్థ తత్వజ్ఞానముల వలన మోక్ష ప్రాప్తి కలుగుతుంది. అంటే ఒక పదార్థములో ఉన్నటువంటి తత్వ విచారణ ఉన్నది ఉన్నట్లుగా నీవు తెలుసుకొని దాని యొక్క స్వరూపాన్ని తెలుసుకుంటే, స్వరూపం అంటే సాధర్మ్యము వైధర్మ్యము, ఈ యొక్క స్వరూపం ప్రతి పదార్థం యొక్క సాధర్మ్యము వైధర్మ్యాన్ని నువ్వు తెలుసుకుంటే నీవు దాన్ని చక్కగా ఉపయోగించుకొని నువ్వు మోక్షాన్ని పొందుతావు అనే విషయంగా తెలియజేస్తున్నాడు. అయితే ఇక్కడ ద్రవ్యములు అంటే అసలు ద్రవ్యములు అంటే ఏంటివి అనే విషయంగా మనము శాస్త్రములు ఋషుల ప్రమాణాల ద్వారా తెలుసుకుందాం. పృథివ్యాపస్తేజో వాయురాకాశం కాలో దిగాత్మ మన ఇతి ద్రవ్యాని, వైశేషిక దర్శనం. ఇక్కడ కణాద మహర్షి ద్రవ్యాలంటే ఏంటి చెప్తున్నాడు చూడండి. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, కాలము, దిక్కు, ఆత్మ, మనస్సు అని తొమ్మిది ద్రవ్యములు. ఇక్కడ వైశేషిక దర్శనంలో ఋషి ఏం చెప్తున్నాడంటే తొమ్మిది ద్రవ్యాలు ఉన్నాయి ఈ సృష్టిలో అని చెప్తున్నాడు. ఆ ద్రవ్య లక్షణాలు చూడండి. క్రియా గుణవత్ సమవాయి కారణమితి ద్రవ్య లక్షణం. ఇది వైశేషిక దర్శనంలో సూత్రం. అంటే దాని లక్షణాలు, ద్రవ్యముల యొక్క లక్షణాలను తెలియజేస్తున్నాడు. క్రియాచ గుణాచ విద్యంతే యస్మిన్ తత్ క్రియా గుణవత్. అంటే క్రియలు గుణములు కానీ కేవలము గుణములు కానీ దేనియందు ఉండునో అది ద్రవ్యము అని చెప్పబడును.
చూడండి, క్రియలు గుణములు కానీ కేవలము గుణములు కానీ దేని యందు ఉండునో అది ద్రవ్యము అని చెప్పబడును. అంటే ఒక పదార్థము ఉంది అంటే దానికి క్రియ ఉండాలి, గుణములు ఉండాలి, అది ద్రవ్యం. లేదు ఒట్టి గుణములు ఉన్నా కానీ ద్రవ్యమే, గుర్తుపెట్టుకోండి. ద్రవ్యములలో పృథివీ, జలము, అగ్ని, వాయువు, మనస్సు, ఆత్మ అను ఆరు ద్రవ్యములలోనూ గుణములు క్రియలు ఉండును. చూడండి, ఇక్కడ ఆ మొత్తము తొమ్మిది ద్రవ్యాలు చెప్పాడు. తొమ్మిదింటిలో ఆరు ఆరు దాంట్లో గుణములు ఉంటాయి, క్రియలు ఉంటాయి. ఇవి ఆరు మనకు ఇప్పుడు చెప్పబడింది. అగ్ని, వాయువు, మనస్సు, ఆత్మ అను ఆరు ద్రవ్యము, పృథివీ, జలము, మొత్తం ఈ ఆరు ద్రవ్యములలో గుణములు ఉంటాయి, క్రియలు ఉండును. ఆకాశము, కాలము, అలాగే దిశ అను మూడు ద్రవ్యములు క్రియలు లేనివై గుణములు మాత్రం కలిగి ఉండును. మిగతా మూడు ఇక్కడ ఆకాశం ఒకటి, కాలము, దిక్కు, దిక్కు అంటే దిశ. ఈ మూడు వచ్చేసి కేవలము గుణాలు మాత్రమే ఉంటాయి, దీంట్లో క్రియలు ఉండవు. చూడండి, బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత సమవేతుం శీలం యస్య తత్ సమవాయి ప్రాగ్ వృత్తిత్వం కారణం. అంటే సమవాయి చ తత్ కారణం చ సమవాయి కారణం లక్ష్యతే ఏన తత్ లక్షణం. అనగా తన కారణములలో విడదీయదానికి వీలు కాని సమవాయ సంబంధములతో కలిసి ఉండు స్వభావము కలది సమవాయి అనబడును. చూడండి, ఇక్కడ ఏదైతే ఒక కారణం చేత ఒక ద్రవ్యం ఉంటుందో, ఒక కార్యం ఏదన్నా ఉంటుందో, దాని యొక్క కారణాన్ని విడదీయడానికి వీలు లేనటువంటి దాన్ని సమవాయి అంటారు. అంటే ఒకదాన్ని వేరు చేసినప్పుడు కారణం అనేది మనం వేరు చేయడానికి వీలుండదు, అటువంటి దాన్ని సమవాయి అనబడును. అనగా చూడండి, కార్యమునకు పూర్వము తప్పక ఉండునది కారణము. ఇక్కడ మనం కార్యకారణ అనే సంబంధాన్ని మనం తెలుసుకోవాలి. ఒక కార్యము ఏర్పడడానికి ముందు ఉన్నటువంటి దాన్ని కారణము అంటారు. అంటే ఇక్కడ మీకు ఉదాహరణ చూడండి, ఒక కుండ ఉందనుకోండి. సపోజ్ కుండ అనేది ఒక కార్యం. ఆ కుండ తయారు కావడానికి, కార్యంగా మారడానికి కారణము మట్టి.
అది కారణము కార్యం అంటే మీకు అర్థమై ఉంటుంది. ఆ విధంగా కార్యమునకు పూర్వము తప్పక ఉండునదై కారణము. దాన్ని ఈ కార్యం ఏర్పడడానికి మూలమైన తప్పక అది ఉంటేనే ఈ కార్యం ఏర్పడుతుంది అని మనము ఏదైతే చెప్తామో దానికి కారణమని పేరు. ఇట్లు కార్యమునకు పూర్వమున తప్పక ఉండి కార్యమున సమవాయ సంబంధముతో కలిసి ఉండు స్వభావము కలది సమవాయి కారణము. అది ద్రవ్యమే అగును కానీ మరియొండు గుణాదులు కావు. చూడండి, అది ద్రవ్యమే, ద్రవ్యమే మార్పు చెందింది అంతే, వేరేదేం కాదు అది. ద్రవ్యమునకు లక్షణము సమవాయి కారణము. అంటే ఇక్కడ ద్రవ్యమునకు లక్షణం ఏంటంటే సమవాయి కారణము. అంటే కారణంలో ఏదైతే ఉంటుందో అది కార్యంలో ఉంటుంది, అది వేరేది ఏం కాదు. అక్కడ కారణానికి సంబంధించినదే కార్యంలో ఉంటుంది, దాన్నే సమవాయి కారణము అని చెప్తున్నాడు. అంటే ఒక ద్రవ్యానికి లక్షణం ఏంటంటే సమవాయి కారణము. ఉదాహరణకు చూడండి, పటమునకు సమవాయి కారణము తంతువులు, ఘటమునకు సమవాయి కారణము మృత్తిక అంటే మట్టి. ఇందాక మనం చెప్పాం కదా, కుండ ఏర్పడ, ఘటం అంటే కుండ, దానికి సమవాయి కారణం ఏది? మృత్తిక అంటే మట్టి. ఈ విధంగా ఘటము పటములలో ఉండు గుణములకు క్రియలకు సమవాయి కారణములు ఘటపటములు. ఇక్కడ సమవాయి కారణములైనటువంటి తంతువులు, మృత్తిక, ఘటపటములు అన్నీయు ద్రవ్యములే. ఇవన్నీ కూడా ఈ సమవాయ కారణం అంటే కుండ ఏర్పడడానికి కావలసినటువంటి తంతువులు, మృత్తిక ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ యొక్క ఘటపట అన్నీ కూడా ఇవన్నీ ద్రవ్యములే. ఇట్లు అన్నిటికీ సమవాయ కారణము ద్రవ్యమే అగుట వలన ద్రవ్యమునకు సమవాయ కారణము లక్షణంగా చెప్పబడినది. అంటే ఒక ద్రవ్యము అంటే ఇప్పుడు కుండ తీసుకుంటే ఈ కుండకు ముందు ఉన్నటువంటి కారణం మట్టి. ఈ మట్టి ద్రవ్యమే కుండ ద్రవ్యమే, ఈ రెండు ఈ రెండు కూడా ఒకటే, వేరేం కాదు. అంటే దాని యొక్క సమవాయ కారణమే ఇక్కడ ఉంది అని మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత దేని వలన లక్ష్యము తెలియబడునో అది లక్షణము. చూడండి, దేని వలన మనకు లక్ష్యం తెలియబడుతుందో దాన్ని లక్షణము అంటారు. అంటే ఒక పదార్థము చూసిన వెంటనే దాని యొక్క లక్ష్యం మనకు తెలిసిందనుకోండి, అప్పుడు దాని యొక్క లక్షణము అది అవుతుంది. అంటే లక్షణం అనేది దేనివల్ల తెలి లక్ష్యం అనేది తెలియబడుతుందో దాన్ని లక్షణము అంటారు.
ఇక్కడ లక్షణము లక్ష్యము రెండు వేరు గుర్తుపెట్టుకోవాలి. కంటితో రూపము తెలియబడును, కావున దానిని లక్షణము అందురు. మనం కన్నుతో ఒక రూపాన్ని చూస్తాం, దానికి లక్షణము అది అన్నమాట. వాస్తవముగా శాస్నాదిమత్వము అనగా ఇక్కడ చూడండి, గంగడోలు, కుచ్చుతోక, కొమ్ములు మున్నగునవి కలిగి ఉండుట గోవుకు లక్షణము. మనము ఒక గోవు మనం చూస్తానే దానికి ఒక గంగడోలు పైన ఒక మూపురము కింద ఏలాడుతుంటుంది, మనము గంట కట్టేసాడ గొంతు కింద, అది గంగడోలు అంటారు. అలా గంగడోలు, అలాగే కుచ్చుతోక, బాగా తోక కుచ్చుగా ఉండి కొమ్ములు మున్నగునవి కలిగి ఉండుట గోవుకు లక్షణం. ఆ లక్షణముచే గోవు అని తెలియబడును. మనం ఒక జంతువును చూస్తానే దాని లక్షణాలు ముందు చూస్తాం. కొమ్ములు ఉన్నాయి, కుచ్చుతోక ఉంది, గంగడు, ఇది ఆవే అని మనకు నిర్ధారణ. అంటే అవి లక్షణాలు అన్నమాట దా గోవుకు. కావున గోవు లక్ష్యం. మనకు అది గోవా కాదా అని తెలుసుకోవాలనేది ఒక లక్ష్యం. గోవు అనేది ఒక లక్ష్యం. దానికి ఎట్లా తెలుసుకోవాలి? లక్షణాలను బట్టి లక్ష్యం తెలియబడుతుంది. అర్థమవుతుంది కదా? ఆ లక్షణాలు దాంతో ఉన్నాయంటే ఆ లక్ష్యం మనకు తెలుస్తుంది. ఏది? గోవు అనే లక్ష్యం మనకు తెలుస్తుంది. ఇట్లనే కంబుగ్రీవాది మత్వము ఘటమునకు లక్షణము, ఘటము లక్ష్యము. ఆ విధంగా ఈ ఉదాహరణలను చూసి, అంటే లక్షణాలను చూసి మనము లక్ష్యం తెలుసుకోవాలి. అర్థమవుతుంది అందరికీ? అట్లాగే ఇక్కడ చూడండి, రూప రస గంధ స్పర్శవతి పృథివీ, ఇది వైశేషిక దర్శనంలో చెప్పబడుతుంది. అంటే రూపము, రసము, గంధము, స్పర్శము అను గుణములు కలది పృథివీ. అంటే భూమిలో ఈ నాలుగు గుణాలు ఉన్నాయి. అందు రూపము, రసము, స్పర్శలు క్రమముగా అగ్ని, జలము, వాయువుల యొక్క సంయోగం వలన పృథివీ యందు ఉన్నవి. చూడండి, ఇక్కడ భూమిలో ఈ నాలుగు గుణాలు ఉన్నాయి. అయితే ఇక్కడ రూపము కానీ రసము కానీ స్పర్శ కానీ క్రమముగా ఆ భూమికి ఎట్లా కలుగుతాయి? అగ్ని, జలము, వాయువుల సంయోగం వలన పృథివీ యందు ఉన్నవి. కావున సమవాయ సంబంధమున గంధగుణము కలది పృథివీ అని లక్షణము తేలుచున్నది. ఇక్కడ ఈ యొక్క సమవాయ సంబంధం అనేటటువంటి దాని వలన పృథివిలో గంధము అంటే వాసన ఉన్నది అని మనకు తేలుచున్నది. సమవాయ సంబంధేన గంధతత్వం పృథివ్యా లక్షణం అని చెప్పబడింది. తర్వాత వ్యవస్థితాః పృథివ్యాం గంధః, వైశేషిక దర్శనం. పృథివీ యందు గంధగుణము స్వాభావికము. భూమి యందు గంధగుణం అంటే వాసన అనేది స్వాభావికం. అట్లే జలము, జలమున రసము, అగ్నియందు రూపము, వాయువునందు స్పర్శ, ఇవి స్వాభావిక గుణములు. ఆకాశమున శబ్దము స్వాభావిక గుణము. చూడండి, ఈ పంచభూతాలలో ఒక్కొక్క దాంట్లో స్వాభావికంగా దాని గుణాలు ఏంటివంటే ఈ విధంగా చెప్తా ఉంది. పృథివీ యందు గంధము, జలమున రసము, అగ్నియందు రూపము, వాయువునందు స్పర్శ, ఆకాశమునందు శబ్దం అనేది స్వాభావిక గుణములు. చూడండి, ఇక్కడ రూప రసస్పర్శత్వత్య ఆపో ద్రవాహ స్నిగ్ధాహ వైశేషిక దర్శనం. ఈ విధంగా రూప రస స్పర్శములు కలిగి ద్రవీభూత కోమల ద్రవ్యము జలము. కానీ వీనిలో రసం అనేది జలమునకు స్వాభావిక గుణము. రూప స్పర్శము అగ్నివాయువుల సంయోగం వలన జలమునకు అనిపించును. అయితే ఇక్కడ దాంట్లో స్వాభావిక గుణము ఏంటి, అలాగే ఇతరములు దానికి సంయోగము చెందిన తర్వాత వచ్చే గుణాలు ఏంటివి అనే విషయంగా తెలియజేస్తున్నాడు. అంటే ఒక పదార్థానికి స్వాభావికంగా ఒక గుణం ఉంటుంది, అలాగే దానితో వేరేవి సంయోగము చెందినప్పుడు ఆ పదార్థాలలో ఇంకొక గుణములు బయటికి వస్తాయి. ఆ విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. జలమునకు రసం అనేది స్వాభావిక గుణం. ఆ జలానికి రూపము, స్పర్శ, అగ్ని వాయువుల సంయోగం వలన జలమునకు కనిపించును. అంటే ఈ జలానికి ఒక రూపం రావాలంటే అది అగ్నితో సంయోగం అనేది దాంట్లో ఉన్నప్పుడే రూపంగా వస్తుందంట అది. చూడండి, అలాగే ఆ ఆ యొక్క జలము మనకు స్పర్శ తగలాలంటే వాయువు సంయోగం వలన అది జలము యొక్క స్పర్శ మనకు తెలుస్తుంది. చల్లగా ఉందా, వేడిగా ఉందా నీళ్ళు అనేది వాయువు మనకు తగిలినప్పుడే, అంటే ఆ రెండిటి సంయోగం వలన ఆ జలము గుణం మనకు తెలుస్తుంది. చూడండి ఈ విధంగా. అలాగే ఆప్సు శీతత వైశేషిక దర్శనం. జలమునందు శీతలత కూడా స్వాభావిక గుణము. తేజోరూప స్పర్శవత్ అంటే రూపము స్పర్శము కలది తేజస్సు. అగ్ని, తేజస్సు అంటే ఇక్కడ అగ్ని అని అర్థం. అగ్నికి రూపముంది, స్పర్శముంది. అయితే ఇక్కడ రూపం అనేది అగ్నికి స్వాభావిక గుణం, స్పర్శం అనేది వాయు సంయోగం వలన అగ్ని యందు ఉన్నది.
చూడండి, ఇక్కడ ఒక్కొక్క పదార్థానికి ఎన్ని గుణాలు ఉన్నాయి, అయితే దాని స్వాభావిక గుణం ఏమిటి, అలాగే ఇతరుల సంయోగం వలన ఏ గుణం కలుగుతూ ఉంది అనే విషయంగా చెప్తున్నాడు. అలాగే వాయువు చూడండి, స్పర్శవాన్ వాయు, స్పర్శ గుణము కలది వాయువు. ఇందు ఉష్ణత, శీతత, అగ్ని, జలముల యొక్క యోగమున ఏర్పడును. చూడండి, ఇక్కడ వాయువుకు స్పర్శ గుణం అనేది కలదు స్వతహాగా, ఇది స్వాభావిక గుణం వాయువుకు. అయితే ఉష్ణత శీతత అనేది అగ్ని జలముల యొక్క సంయోగమున ఏర్పడును. తర్వాత త ఆకాశే నా విద్యంతే వైశేషిక దర్శనం. రూప రస గంధ స్పర్శములు ఆకాశమున ఉండును. శబ్దమే ఆకాశము యొక్క గుణము. ఈ విధంగా ఆకాశంలో ఈ రూపముంది, రసముంది, గంధముంది, స్పర్శముంది. ఈ ఆకాశం అనే దాంట్లో ఇవన్నీ ఉన్నాయి. తర్వాత నిష్క్రమణం ప్రవేశన మిథ్యాకాశస్య లింగం వైశేషిక దర్శనం. ప్రవేశ నిష్క్రమణము ఆకాశమునకు లింగము అంటే గుణము. తర్వాత కార్యాంతర ప్రాదుర్భావాచ శబ్ద స్పర్శవత అగుణై వైశేషిక దర్శనం. అంటే ఇక్కడ ఆకాశము కంటే భిన్నమైనటువంటి పృథివీ మున్నగు స్పర్శ గుణములు కల ద్రవ్యములలో ప్రకటము కానందున శబ్దం అనేది ఆకాశ గుణమే, పృథివ్యాదుల గుణము కాదు అని నిర్ధారణ చేస్తున్నారు. చూడండి, ఋషులు ఎంతటి పరిశోధన చేశారో చూడండి. దీన్ని బట్టి మీకు అర్థం కావాలి. అంటే ఒక్క పదార్థమును దీంట్లో గుణాలు ఏమున్నాయి వాస్తవంగా అని వాళ్ళు శోధించారు. ప్రతి పదార్థమునందు కూడా ఆకాశం అనేటటువంటి దాంట్లో ఏ గుణములు ఉన్నాయి అని వాళ్ళు నిర్ధారించారు. వేదశాస్త్రాల ఆధారంగా నిర్ధారించి ఈ విధంగా దీంట్లో ఈ గుణాలు ఉన్నాయి, దీంట్లో ఇవి ఉన్నాయి, ఇది ఇది సంయోగం వల్ల ఈ గుణం వచ్చింది అని మనకు చూపిస్తున్నారు. మనం ఇది జ్ఞానం ఉండాలా. ఈ జ్ఞానం తెలియకపోతే మోక్షం రాదు. ఊరికే పరమాత్మ దర్శనం కాదండి. ఒక వస్తువు యొక్క గుణకర్మ స్వభావములు నువ్వు తెలుసుకోవాలా. ఒరే, ఏ పదార్థం వల్ల ఏ గుణము ఏర్పడతా ఉంది అని నీకు తెలిస్తే అప్పుడు నీకు మోక్షం కలుగుతుంది. దుఃఖము తెచ్చుకోవు, దుఃఖము లేకుండా ఉంటావు. కాబట్టి ఈ విధంగా ఋషులు ఎంతటి పరిశోధన చేసి మనకు తెలియజేశారో చూడండి. కావున ఆకాశము కంటే భిన్నమైనటువంటి పృథివీ మున్నగు స్పర్శ గుణములు కల ద్రవ్యములలో ప్రకటము కానందున శబ్దం అనేటటువంటిది ఆకాశ గుణము అని అందరూ గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా శబ్దం ఏర్పడతా ఉందంటే అక్కడ ఆకాశం అనేది ఉంటుంది. శబ్దము లేని చోట ఆకాశం ఉండదు. బాగా ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.
కాబట్టి శబ్దం అనేటటువంటి ఒక గుణము అది ఎవరిది అంటే అది ఆకాశానికి సంబంధించినటువంటి గుణము. అది ఆకాశము అంటే శబ్దము అంతే, దాని గుణం అది. తర్వాత పృథివ్యాధుల గుణం కాదు అది, మిగతా దానిల గుణం కాదు శబ్దం అనేది. తర్వాత మన మన లోపల కూడా, కడుపు లోపల కూడా శబ్దాలు వస్తుంటాయి చూడండి ఎప్పుడన్నా గుర్ర గుర్ర అని, అంటే కడుపు లోపల కూడా ఆకాశం అనేది ఉంటుంది అన్నమాట. తర్వాత నిత్యేష్య భావ దవిత్యేషు భావాత్ కారణే కాలఖ్యేతి అంటే నిత్యమైన పదార్థములలో ఉండక అనిత్యములందు ఉండుట వలన కారణమునందే కాలసంజ్ఞ. అనగా చూడండి, ఇత ఇదమితి యతః తద్దిశం లింగం అంటే ఇక్కడ నుండి ఇది పూర్వము, ఇది దక్షిణము, పశ్చిమము, ఉత్తరము, పైన క్రింద అను వ్యవహారం దేని వలన కలుగునో దాన్ని దిశ అని చెప్పబడును. దిశ అనేదానికి కూడా ఇక్కడ నుంచి మనం ఒక నిలబడితే దీన్ని దక్షిణం అంటారు, దీన్ని పశ్చిమం అంటారు, ఉత్తరము, పైన క్రింద అని దేన్నైతే మనం చెప్తామో దానికి దిశ అని పేరు. ఆదిత్య సంయోగాత్ భూతపూర్వాత్ భవిష్యతో భూతాచ్చ ప్రాచి అంటే ఏ వైపు వైపున ప్రథమమున ఆదిత్యుని సంయోగమైనదో ఇక ముందు అగునో ఆ వైపునకు పూర్వదిశ తూర్పు అని పేరు. అంటే సూర్యుడు ఏ వైపున మొట్టమొదట వచ్చినాడో దానికి తూర్పు అని పేరు. మీరు ఎక్కడన్నా నిలబడండి, మీకు అక్కడి నుంచి మీకు సూర్యుడు ఎక్కడ ఏ దిశలో మీకు కనపడతాడో దాన్ని తూర్పుగా మీరు నిర్ధారించాలి. చూడండి, సూర్యుడు అస్తమించు దిశను పశ్చిమమున పడమర అని చెప్పబడును. అక్కడ మీరు నిలబడిన చోటు నుంచి సూర్యుడు మీకు ఆపోజిట్లో వెనక సైడ్ వస్తే దానికి పశ్చిమం అని మీరు నిర్ధారించాలి. అలాగే పూర్వాభిముఖుడై ఉన్న పురుషుని కుడి చేతి వైపుగిన దక్షిణము, సూర్యుడు ఈ వైపుగిన వచ్చినాడంటే దాన్ని, సూర్యుడు ఇక్కడ ఉన్నాడు అనుకో, ఈ వైపు దీన్ని దక్షిణము, కుడివైపు నీకు ఎదురుగా నువ్వు సూర్యుడున్నాడు, అప్పుడు కుడివైపు దాన్ని దక్షిణంగా నువ్వు భావించాలి. అట్లాగే ఎడమ చేతి వైపు ఉన్నదాన్ని ఉత్తరమని చెప్పబడును. ఈ విధంగా నువ్వు దిక్కులు ఎక్కడికన్నా ఓ ఆ సూర్యుడి బట్టి నువ్వు దిక్కులు తెలుసుకోవాలి. అర్థమవుతుందా? ఏతేనా దిగంతరాలని వ్యాఖ్యాతాని వైశేషిక దర్శనము.
చూడండి, ఇక్కడ అన్ని వైశేషిక దర్శనంలో కణాద మహర్షి ఎందుకు వైశేషిక దర్శనం తీసుకున్నాడంటే ఈ యొక్క ద్రవ్యముల గురించి కణాద మహర్షి బాగా శోషించాడు. ఆయనే చెప్పాడు, ఎవరికైతే ఈ ద్రవ్యములు పదార్థముల జ్ఞానం ఉంటుందో అతడు మోక్షమును పొందుతాడని చెప్పాడు ఋషి. ఆయన పొందే మనకు చెప్పింది. కాబట్టి ఈ పదార్థాల జ్ఞానం మనకు ఉండాలి. ఈ తొమ్మిది పదార్థాల జ్ఞానము బాగా సంపాదించాలి. ఏ దాంట్లో ఏ గుణం ఉంది ఏమిటి అని అన్నీ తెలుసుకోవాలి. తర్వాత పూర్వ దక్షిణల మధ్య దిశ ఆగ్నేయమని చూడండి. పూర్వ దక్షిణ, పూర్వ ఉదాహరణకు నేను ఇక్కడ నిలబడి ఇది తూర్పు అనుకోండి, ఇది దక్షిణం, ఈ మధ్య ఉండేదాన్ని ఆగ్నేయం అంటారు. అలాగే దక్షిణము పశ్చిమము, పడమర, పశ్చిమ అంటే పడమర, ఈ రెండింటికి మధ్య ఈ మూల దిశల మధ్య ఉన్నదాన్ని దీన్ని నైరుతి అంటారు. అలాగే పశ్చిమము ఉత్తరము ఆ రెండిటికి మధ్య ఉన్నదాన్ని వాయవ్యము అంటారు, దీన్ని ఈ మూలను. అలాగే ఉత్తరము పూర్వము ఈ రెండిటికి మధ్య ఉన్నదాన్ని ఈశాన్యము అంటారు. కావున ఈ విధంగా మనము దిక్కులను తెలుసుకోవాలి. తర్వాత ఆత్మ లక్షణము. అయితే ఈ ఆత్మ అనేది కూడా ఒక ద్రవ్యంగా కణాద మహర్షి చెప్తున్నాడు. ఇవన్నీ ద్రవ్యాలు ఇంతవరకు చెప్పినటువన్నీ. అలాగే ఇప్పుడు చెప్పబడేటటువంటి ఆత్మ అనేది, ఆత్మ అంటే ఇక్కడ జీవాత్మ పరమాత్మ అని రెండు, ఈ రెండిటిని ఆత్మ అంటారు. ఇవి కూడా ద్రవ్యములే, తెలుసుకోవాలి. ఇచ్ఛ ద్వేష ప్రయత్న సుఖ దుఃఖ జ్ఞాన ఆత్మనో లింగమితి. చూడండి, బాగా అందరూ గుర్తుపెట్టుకోండి. మన శరీరంలో ఉన్నటువంటి జీవాత్మకు లక్షణాలు చెప్తున్నాడు. ఇచ్ఛ అంటే రాగము, ద్వేషము అంటే వైరము, ప్రయత్నము పురుషార్థము, సుఖము దుఃఖము, జ్ఞానము తెలుసుకొనుట అను ఈ ఆరు గుణములు కలది జీవాత్మ అందురు. ఇక్కడ చూడండి, ఫస్ట్ది ఇచ్ఛ, ద్వేషము, ప్రయత్నము. తర్వాత ప్రయత్నం అంటే ఏది? పురుషార్థమని, కష్టపడడం, హార్డ్ వర్క్, కోరిన దాన్ని సంపాదించుకోవడం పురుషార్థం అంటారు, దాన్ని ప్రయత్నం అంటారు. తర్వాత సుఖం, జీవునిలో సుఖం ఉంది, దుఃఖము ఉంది జీవునిలోనే. తర్వాత జ్ఞానము, జ్ఞానం అంటే అల్పజ్ఞానం ఉంది. ఈ ఆరు కలది జీవాత్మ అని చెప్పబడును. అలాగే ఇంకా చెప్తున్నారు చూడండి, ప్రాణ అపాన నిమేష ఉన్మేష జీవన మనోగతీంద్రియాంతర్ వికారాః సుఖదుఃఖేచ్ఛ ద్వేష ప్రయత్నాచ్చ ఆత్మనో లింగాని. ఇంకా ఇవి కాకుండా ఇంకా చెప్తున్నారు చూడండి, జీవుని మనం తెలుసుకోవడానికి అంటే ఎక్కడ జీవుడు ఉంటాడు, ఎక్కడ ప్రకృతి ఉంటుంది అనేటటువంటి స్పష్టమైనటువంటి జ్ఞానం అన్నమాట. అంటే జీవుని లక్షణాలు, ప్ర ప్రకృతి యొక్క లక్షణాలు, పరమాత్మ లక్షణాలు బాగా తెలుసుకున్నామంటే నీకు మోక్షం వచ్చినట్టే.
మనం అక్కడే మనం బోల్డా పడుతున్నాం. అసలు జీవుడు అంటే ఎవరు, ప్రకృతి అంటే ఏంది, అలాగే పరమాత్మ అంటే ఏంది అనేది స్పష్టంగా ఎవరికి తెలియడంలే. ఈ విధంగా మనము శాస్త్రములు ఋషులు ప్రమాణాలు తీసుకొని తెలుసుకోవాలి. ఇక్కడ జీవాత్మ లక్షణాలు ఇంకా చెప్తున్నారు చూడండి. ప్రాణం చూడండి, లోపల నుండి వాయువు బయటికి వదులుట, అలాగే నిశ్వాసము, దీన్ని నిశ్వాసము అంటారు. ప్రాణమును నిశ్వాసం అంటే చూడండి, ఇక్కడ లోపల ఉన్నటువంటి గాలిని బయటికి వదులుట నిశ్వాసము అంటారు. మనం వదులుతున్నాం కదా, దాన్ని నిశ్వాసం. దానికి ఏమని పేరు అంటే ప్రాణము అని పేరు. అలాగే అపానము, వెలుపల నుండి వాయువును లోపలికి తీసుకొనుట అపానము, దీన్ని ఉచ్ఛ్వాసము అంటారు. ఉచ్ఛ్వాసం అంటే మనం తీసుకోవడం. ఇప్పుడు ఇది ఉచ్ఛ్వాసం, వదలడం నిశ్వాసం. మొదటి దాన్ని నిశ్వాసం అంటే వదలడం, దాన్ని ప్రాణం అంటారు. తీసుకునేదాన్ని అపానం అంటారు. అలాగే నిమేషము, కంటి రెప్పలు మూయుట తెరయుట. ఉన్మేషము, కంటి రెప్పలు పైకెత్తుట. జీవనము ప్రాణధారణము. మనః మన మనః అంటే విచారము. చూడండి, మనః అంటే విచారం చేసేదాన్ని మనస్సు అంటారు. తర్వాత జ్ఞానము, గతి ఇష్టం వచ్చినట్లు తిరుగుట. ఇంద్రియములు, ఇంద్రియములను విషయముల యందు నడిపి వానిని ఎరుగుట. అలాగే అంతర్వికారము, ఆకలి దప్పిక జ్వరపీడ మున్నగుణ వాని వలన వికారములు కలుగుట. సుఖము దుఃఖము ఇచ్చా ద్వేషములు ప్రయత్నము అను ఇవి అన్నియు ఆత్మగుణములే. చూడండి, ఆత్మకు లింగములు అంటే లక్షణాలు. అంటే ఎక్కడైతే ఈ కనురెప్పలు మూయడము వదలడము, ఆత్మ ఉంది అంటే ఇవి జరుగుతుంటాయి. కళ్ళరెప్పలు పైకి తెరవడము ఇవన్నీ జరుగుతుంటాయి లోపల ఆత్మ ఉంది అంటే. అలాగే శ్వాస ప్రశ్వాసలు ఆడుతుంటాయి ఆత్మ ఉన్నప్పుడు. మనం కూడా ఎవడన్నా చనిపోయాడా ముసలోళ్ళు చూడండి, ఎక్కడన్నా కళ్ళు ఇట్లా పైకి ఎత్తి చూస్తారు, అక్కడ చూస్తే తెలిసిపోతుంది ఇతను చనిపోయాడు, ఆత్మ లేదు అనే విషయం. అది గిన ఇట్లా మూసుకోవడం తెరవడం గిన జరిగితే ఉన్నది ఆత్మ అని మనం తెలుసుకుంటాం. అట్లాగే ముక్కు దగ్గర ఇలా ఒక సన్నని వెంట్రుక పెట్టినారనుకోండి, ఎప్పుడైనా మీరు చనిపోయాడా లేదా, ఈ శరీరంలో ఆత్మ ఉందా లేదా తెలుసుకోవడానికి ఈ ప్రమాణాలు అన్నమాట. ఒక మనిషి చనిపోయాడా లేదా అని ఎట్లా నిర్ధారించాలంటే, వాళ్ళు ముక్కు దగ్గర ఒక ఎంట్రుక పెట్టినారంటే అది గిన శ్వాస, అది జీవుడు లోపల నుంచి ప్రాణం వదిలిందనుకో, ఆ వెంట్రుక కదిలిందంటే శ్వాస ఆ శరీరంలో జీవుడు ఉన్నట్టు. ఆ వెంట్రుక కదలలేదు అనుకో అప్పుడు జీవుడు లేనట్టు, అంటే శ్వాస ప్రశ్వాసలు జరగలేదు.
శరీరంలో ఆత్మ లేదు, జీవాత్మ లేదు. ఇవన్నీ ప్రమాణాలు అన్నమాట. చూడండి, అలాగే ఇంద్రియముల యొక్క వ్యాపారం జరుగుతూ ఉంటుంది. ఇంద్రియాలు తన యొక్క వ్యాపారాలు చేస్తూ ఉంటాయి, కదులుతూ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఇన్ని లక్షణాలు ఆత్మలో ఉన్నాయని చెప్పి మనకు కణాద మహర్షి తెలియజేస్తున్నాడు. కాబట్టి జ్ఞానము, ఇచ్ఛ, ప్రయత్నము, ఇవన్నీ ప్రాణము అనే ఉచ్ఛ్వాస నిశ్వాసలు, కళ్ళ రెప్పలు మూయడము తెరవడము, ఇంద్రియ వ్యాపారాలు, ఆకలి, దప్పిక, జ్వర, పీడ, ఇవన్నీ ఉంటే జీవుడు ఉంటేనే ఇవన్నీ ఉంటాయి. ఎప్పుడు జీవుడి శరీరంలో లేవనుకో ఆత్మ, అప్పుడు ఇవన్నీ ఉండవు ఆ శరీరానికి. కాబట్టి జీవుడున్నాడు అనే దానికి, ఒక శరీరంలో జీవుడున్నాడు అనుకో, దానికి ఆకలి ఉంటుంది, ఆ శరీరానికి దప్పిక ఉంటుంది. కాబట్టి అది జీవుని యొక్క లక్షణాలుగా ఇక్కడ చెప్పబడతా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. ఇవి ద్రవ్యానికి లక్షణాలు. అలాగే లాస్ట్ది మనస్సు. చూడండి, దేని వలన ఒకే క్షణమున రెండు పదార్థముల జ్ఞానము కలగదో దానినే మనస్సు అందురు. చూడండి, ఇక్కడ న్యాయదర్శనంలో చెప్పబడినటువంటి విషయం. దేని వలన ఒకే క్షణములో రెండు పదార్థముల జ్ఞానం కలగదు, ఒక క్షణములో ఒక పదార్థ జ్ఞానమే కలుగుతుంది. అటువంటి దాన్ని మనస్సు అంటారు. అంటే మనస్సు ఎంత సూక్ష్మమైనటువంటిదో ఆలోచించండి. అటువంటి సూక్ష్మమైన మనస్సును మనం స్థిరం చేయాలంటే చాలా కష్టం. మనస్సు చాలా సూక్ష్మమైన, ఒక క్షణములో ఒక ఒక జ్ఞానం కలుగుతుంది. ఒకేసారి రెండు జ్ఞానాలు కలగవు ఒక క్షణంలోనే. అంటే క్షణ క్షణము జ్ఞానం కలుగుతానే ఉంటుంది మనకు. కాబట్టి ఇక్కడ మనస్సు అంటే ఈ విధంగా ఒకే క్షణమున రెండు పదార్థముల జ్ఞానము కలగదు, దానినే మనస్సు అందురు. గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా ఈ పదార్థముల యొక్క ద్రవ్యముల యొక్క లక్షణాలు, దాని గుణకర్మ స్వభావాలు మనకు తెలుసుకోవడం జరిగింది. తర్వాత రేపటి దాంట్లో అసలు గుణములంటే ఏంటివి, గుణాలు ఏంటివి, దీనికి ఏ ఏ గుణాలు ఉన్నాయనే విషయంగా తెలుసుకుందాం. ఇప్పుడు ద్రవ్యాల గురించి బాగా తెలుసుకున్నాం, తర్వాత గుణముల గురించి తెలుసుకుందాం రేపటి వీడియోలో. ఓం తత్సత్.